హలో అండి, welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్స్లో అయితే మళ్ళీ మంచి కలెక్షన్స్తో మీ ముందుకైతే వచ్చాను. ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుందండి. మీకు కొరియర్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అండి. ఏదైనా ఐటమ్ మిస్ అయినా కూడా మేము చూసి పంపించడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇవి వచ్చేసి కనెక్టర్స్ అండి. కనెక్టర్స్ మీరు 3 లైన్స్ అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా 2 వస్తాయి, 2 వస్తాయండి. ఇలా వస్తాయన్నమాట. ఇటు 3 రింగ్స్, ఇటు 3 రింగ్స్ అయితే వస్తాయి. పైన వచ్చేసి సింగిల్ రింగ్ అయితే ఉంటుందండి. ఇలా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుంది. ఓకేనా? ఇలా వస్తుంది. ఇందులో వచ్చేసి పిస్తా గ్రీన్ ఒకటి, బేబీ పింక్ ఒకటి అవైలబుల్ ఉందండి. మీరు తీసుకుంటే ఇలా 2 పీస్ తీసుకోవాలి అండి. ఎందుకంటే సింగిల్ పీస్ అయితే మీకు యూజ్ అవ్వదండి. 2 తీసుకుంటేనే మీకు సెట్ మాలలాగా చేసుకున్నా లేదా మీకు దేనికైనా సరే యూజ్ అవుతుందన్నమాట. 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది పిస్తా గ్రీన్ కలరు, ఇది డార్క్ గ్రీన్ కలరు, ఇది బేబీ పింక్ కలర్ అండి. బేబీ పింక్ కలర్. 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. మీరు అలా కాకుండా మీరు లాకెట్ వైజ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న రింగ్ వేసి మీరు లాకెట్ వైజ్గా కూడా చిన్న యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ప్రైస్ చెప్తానండి. మీకు ఇలా 2 కలిపేసి 90 రూపీస్ వస్తుందండి. 94, 90 రూపీస్ వస్తుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా? నేను ఒకసారి వీటి కాస్ట్ చెక్ చేస్తానండి. చెక్ చేశాకైతే మీకు చెప్తాను. మీరైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను కాస్ట్ అనేది కరెక్టా కాదనేది నేను చెక్ చేసి మీకు చెప్తాను. ఓకేనా? ఇది కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది పిస్తా గ్రీన్ అండి. మీరు పిస్తా గ్రీన్కైనా సరే వేటికైనా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చండి. ఇలా కావాలనుకుంటే ఇది ఒకటి స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మినీ కలెక్షన్స్కి చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చేసి కింద కామెంట్ బాక్స్లో మన ఐటెం ఎలా ఉన్నాయి ఏంటి అని చిన్న కామెంట్ అయితే పెట్టండి. చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయండి. మనం ఐటెం పంపిస్తామా లేదా అనేది కొంతమందికి డౌట్స్ ఉన్నాయి. వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా మీరు కామెంట్ పెడితేనే వాళ్ళకి క్లియర్ అవుతుందండి. ఓకేనా? ఇది గ్రీన్ కలర్ అండి. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అది పిస్తా, ఇది పింక్ కలర్ అండి. ఇది మోనాలిసాలో డ్రాప్ షేప్ మోడల్ అండి. ఇది వాటర్ బ్లూ కలర్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మీకు మిడిల్లో బిగ్ సైజ్ ఉంటుందండి. రాను రాను లాస్ట్కి వచ్చేసి కొద్దిగా సైజ్ అయితే తగ్గుతుందన్నమాట. మిడిల్లో బిగ్ సైజ్ ఉంటుందండి. ఓకేనా? ఇలా మిడిల్లో బిగ్ సైజ్ ఉంటుంది. మీరు గోల్డ్ beads కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఈ ఐటమ్ అయితే. ఇది మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ క్వాలిటీ అండి.
మోనాలిసా beads ఇవి. మీరు అలా కాకుండా కూడా వీటికైనా సరే సైడ్కు జస్ట్ హుక్కు పెట్టేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇవి మీరు గోల్డ్లో కూడా మేకింగ్ చేయించుకోవచ్చు అండి. గోల్డ్లో కూడా మేకింగ్ చేయించుకోవచ్చు. ఇది సింగిల్ ఐటమే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ బుక్ చేసుకోండి. దీంట్లో అయితే కలర్స్ కూడా ఒక 10 డేస్లో అయితే వస్తాయండి. ఓకేనా? ఇది కాస్ట్ కూడా చెప్తాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 199 రూపీస్ వస్తుందండి. ఇవి ఇందులో కూడా క్వాలిటీస్ ఉన్నాయండి. 350 రూపీస్ ఇవి కూడా ఉన్నాయి. క్వాలిటీ అనేది డిఫరెంట్ ఉంటుందండి. మనము కాస్ట్ పెట్టినట్టు క్వాలిటీ అయితే ఉందండి. ఎక్కువ మనకు వీటిలోనే మనకు స్టోన్ వచ్చి వస్తుందన్నమాట. అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. ఇది స్టోన్ కాదు, మోనాలిసా beads. కలర్ ఏమి కూడా షేడ్ అవ్వదండి, ఇలానే ఉంటాయి. ఇప్పుడు ఇవి మాత్రం చాలా గోల్డ్లో అయితే యూస్ చేస్తున్నారు. నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఐటమ్ అయితే మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలానే ఉంటుంది. మీరు గోల్డ్ ఇలా గోల్డ్లో ఇలా పైప్ లాగా వస్తాయండి. అవైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. లేదనుకోండి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో కూడా మీరు మన దగ్గర గుండ్ల టైప్ ఉన్నాయి కదా, అవి అయినా సరే యూస్ చేసుకోవచ్చు. గొట్టాల లాంటివి అయితే మన దగ్గర లేవండి. ఇవైతే ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇవి లాకెట్స్ 2 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. 2 లాకెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. రాణి హారంకి కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు స్పిన్నర్స్కైనా యూస్ చేసుకోవచ్చు. లేదనుకోండి మన దగ్గర బేబీ పింక్ కలర్ కానీ ఇంకా వేరే కలర్ కానీ చిన్న సైజ్ మోనాలిసా beads ఉన్నాయి కదా, వాటికైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది రాణి హారం లాకెట్ అండి. మీకు కింద మేకింగ్ చేసుకున్న తర్వాత లాకెట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇది లాకెట్ కాస్ట్ వచ్చేసి ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి, 179 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 2 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. నేను ఇంతకుముందు వీడియోలో చూపించినప్పుడు స్టాక్ అవైలబుల్ ఉంది, ఇప్పుడు మాత్రం 2 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇలా వస్తుందండి. పైన అయితే ఇలా హోల్స్ ఉంటాయన్నమాట. టోటల్గా ఇలా ఉంటుంది. మీరు మోనాలిసా beads అయినా సరే యూస్ చేసుకోవచ్చు. లేదనుకోండి ఇంకా వేరే ఆనెక్స్ అయినా సరే మీరు యూస్ చేసుకొని వేసుకోవచ్చు అండి. 2 లైన్స్ అయితే ఆనెక్స్ కానీ వేరే మోనాలిసా beads అయితే వస్తాయండి. 3 లైన్స్ అయితే రావు, ఎందుకంటే మీకు స్పిన్నర్స్ అయితే వస్తాయండి. ఎందుకంటే ఇక్కడ దగ్గర దగ్గరగా హోల్స్ ఉన్నాయి కాబట్టి స్పిన్నర్స్ అయితే వస్తాయి. బిగ్ సైజు beads అయితే మీకు 2 లైన్స్ వస్తాయండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది ఒకటి నేను చూడలేదండి, ఇది నేను చూడలేదు, సారీ ఏమనుకోవద్దు. ఇది అయితే ఐటమ్ అయితే ఉందండి. సైడ్ బ్రోచర్స్ అనమాట, ఇలా ఉంటాయి. ముందు వీడియోలో అయితే చూడండి, ప్రీవియస్ వీడియోలో చూడండి. దీనికన్నా నేను ముందు పెట్టాను కదా, నిన్నటి వీడియోలో అయితే ఇది చూడండి, అర్థమవుతుంది. సైడ్ బ్రోచర్ వచ్చి ఉంటుందండి. ఇది చూడలేదు. ఈ సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. స్టాక్ లేదనుకుని చెప్పామండి. ఇది సింగిల్ ఐటమ్ అయితే ఉందండి.
ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. దాంట్లో అయితే ఇది ఎలా యూజ్ చేసుకోవచ్చు ఏంటి అనేది కూడా ఆ వీడియోలో చెప్పాను. మీరు నిన్నటి వీడియోలో అయితే చూడండి. మోనాలిసా beads అండి. మోనాలిసా బీడ్స్లో బేబీ పింక్ కలర్ వచ్చేసింది. మోనాలిసా బీడ్స్లో అయితే ఇన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి, చూస్తా. రామా గ్రీన్ కలర్ కూడా ఉందండి. ఇంకా ఒక కలర్ ఉండాలి, పిస్తా గ్రీన్ కలర్ కూడా ఉందనుకుంటాను. ఉందండి, ఇది ఒక కలర్ ఉంది. ఇంకొక కలర్ కూడా ఉండాలి, చూస్తానండి. ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. మీకు కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుందండి. ఈ కలర్ అయితే బ్లూ కలర్లో ఉంటుందన్నమాట. మీరు పర్పుల్ అంటే పర్పుల్, బ్లూ అంటే బ్లూ అండి. మీరు థ్రెడ్ చూసుకొని మీరు ఆర్డర్స్ అయితే చేసుకోండి. ఇలా ఉంటుందండి. మీకు వీడియోలో కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇవి బిగ్ సైజ్ మోనాలిసా అండి. దీంట్లో కూడా క్వాలిటీని బట్టి అయితే కాస్ట్ ఉన్నాయి. సైజు కూడా మీకు చిన్న సైజు వచ్చేసి 35 రూపీస్ ఇచ్చాం కదండి. అవి కూడా స్టాక్ అయితే ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి. ఇవి బిగ్ సైజ్ అండి. బిగ్ సైజు 7 mm సైజ్ ఉంటుందండి. ఇది 7 mm సైజ్ ఇవి చూడండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 89 రూపీస్ పడుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. మీకు ఏది కావాలి అనుకుంటే అది ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి ప్లీజ్. లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 7 mm సైజ్ ఉంటుందండి. ఓకేనా? నేను చూపించే వాటిలో అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. మీకు ఏ కలర్ కావాలి, ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. ఓకేనా? 89 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ లైన్. కలర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మీరు థ్రెడ్ చూసుకోండి, బ్లూ కలర్లో ఉంటుందన్నమాట. మనకు డార్క్ బ్లూ కలర్లో స్పిన్నర్స్ చూపించాం కదా, ఆ కలర్లో ఉంటాయన్నమాట. ఎందుకంటే కొన్ని ఫోన్లలో వేరే విధంగా కనిపిస్తాయండి, అందుకనేసి స్పష్టంగా చెప్తున్నాను. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలరు మీకు పింక్ కలర్ వచ్చేసి 90 రూపీస్ పడుతుందండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో మీరు పింక్ కలర్లో 10 లైన్స్ అలా తీసుకుంటే కాస్ట్ అనేది అయితే తగ్గిస్తానండి. 10 లైన్స్ అలా తీసుకుంటే కాస్ట్ తగ్గిస్తాను. నేను 1-2 లైన్కి అయితే నేను చెప్పలేను. మీరు 10 లైన్స్ అలా తీసుకుంటే అయితే కాస్ట్ తగ్గిస్తాను, ముందుగానే చెప్తున్నాను. మీరు 10 లైన్స్ తీసుకుంటే చెప్తానండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఇది రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలర్ అనమాట. మీరు క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుంది రామా గ్రీన్ కలర్ అండి. థ్రెడ్ చూడండి. ఓకే, 90 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ లైన్ వచ్చేసి. అన్నీ కూడా సేమ్ సైజులో ఉండవు, హోల్ కూడా అటు ఇటుగా వస్తాయండి. అన్నిటికీ ఒకే లెవెల్ అయితే హోల్ రాదనమాట. ఇక్కడ చూడండి బీడ్ ఎలా వచ్చిందో, మొనాలిసా beads కదా, ఇలానే వస్తాయన్నమాట. ఇలా ఉంటుందండి. మీరు మధ్యలో షుగర్ beads యాడ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. షుగర్ beads కూడా మన దగ్గర అయితే స్టాక్ ఉందండి. ఇది వచ్చేసి వాటర్ బ్లూ కలర్ అండి, light blue colour, light blue colour అండి. ఇది కూడా మీకు, సారీ అండి 90 చూపించినట్టు, 89 rupees. Water blue colour 89 rupees. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇప్పుడు క్లియర్ కదా? క్లియర్. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది యాష్ కలర్ అండి. యాష్ కలర్ చూడండి, beads చూడండి, యాష్ కలరు సేమ్ లెంత్ అండి, 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. మీకు ప్రైస్ వచ్చేసి కూడా 89 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే అసలు ఏం తేడా ఉండదండి. ఫస్ట్ క్వాలిటీ బేస్ మంచి క్వాలిటీ ఆఫర్ సేల్లో అయితే ఇస్తున్నాము. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలరు. ఇది చూడండి ఎలా ఉందో, స్టోన్ లాగా వచ్చిందనమాట. స్టోన్ లాగా వచ్చి మనకు సైజ్ కూడా మనకు డిఫరెంట్గా ఉంటుందన్నమాట. చూడండి వీటికి వీటికి అసలు క్వాలిటీ అంటే సైజ్ వైజ్ ఎలా డిఫరెంట్ ఉందో చూడండి. కలర్ని బట్టి సైజు అలా వస్తున్నట్టుందండి. క్వాలిటీ అయితే బాగుంటుందండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది ఎల్లో కలర్ అండి, lemon yellow colour, lemon yellow colour అనమాట. లెమన్ ఎల్లో కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఓకేనా? 13 ఇంచెస్ లెంత్ అయితే ఉన్నాయండి అన్నీ కూడా. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను లాకెట్స్ ఏమన్నా ఉంటే నేను చూపిస్తానండి. ఇది గ్రీన్ కలర్ అండి, ఇది ఆకుపచ్చ గ్రీను. ఈ గ్రీను ఈ గ్రీన్ వేరండి. ఇది డార్క్ గ్రీన్ కదా, ఇది ఆకుపచ్చ గ్రీను. ఈ గ్రీన్ చూడండి, ఇది డార్క్ ఆకుపచ్చ గ్రీను, ఇది లేత ఆకుపచ్చ గ్రీన్ అండి. కలర్స్ అయితే ఇన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకో. ఓకే.
ఇది గ్రీన్ కలర్ కదండి, గ్రీన్ కలర్ దానికి సింపుల్గా లాకెట్ చూపిస్తున్నాను. ఇలా సింపుల్గా లాకెట్ అయితే వస్తుందండి. ఇలా వేసుకోవచ్చు. జస్ట్ సింపుల్గా ఇలా లాకెట్ అయితే వస్తుంది. మీరు 2 లైన్స్ తీసుకొని జస్ట్ లాంగ్ హుక్ పెట్టుకొని మీరు ఇది లాకెట్ వేసుకున్నా కూడా సెట్ అవుతుందండి. సెట్ అవుతుంది. ఇలా వస్తుంది చూడండి. ఇది మీకు లాకెట్ వచ్చేసి 290 రూపీస్ పడుతుందండి. 290 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా క్వాలిటీస్ ఉన్నాయండి చూడండి. మీరు ఇది సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. కింద కూడా హోల్స్ ఉన్నాయి, పైన కూడా హోల్స్ ఉన్నాయండి. ఇలా సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. చంద్రహారం చైన్కి కూడా మీరు మేకింగ్ చేసుకోవడానికి అయితే వీలుగా అయితే ఉందన్నమాట. కింద హోల్స్ ఉన్నాయి, మీకు పైన కూడా హోల్స్ అయితే ఇచ్చారండి చూడండి. ఓకేనా? 190 రూపీస్ పడుతుందండి ఈ లాకెట్ కాస్ట్ వచ్చేసి. మంచి స్టోన్ ఎక్ మినిట్, ఇలా వస్తుందండి. బాటిల్ గ్రీన్ కలరు, చుట్టూ అయితే సీజర్ స్టోన్ వస్తుంది, మధ్యలో బిగ్ సైజ్ స్టోన్ వస్తుంది. అలాగే స్టోన్కి ఇక్కడ స్టోన్ పైన కూడా వైట్ స్టోన్తోనైతే ఇలా మేకింగ్ చేసి ఉందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ పెండెంట్ అండి. చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి లాకెట్ అయితే. 290 రూపీస్ పడుతుంది. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 2 లైన్స్ అయినా సరే మీరు తీసుకోవచ్చు, లేదనుకోండి మీరు జస్ట్ 1 లైన్ తీసుకొని మధ్యలో షుగర్ beads యాడ్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా మేకింగ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. మీరు పిస్తా గ్రీన్ కలర్కి సింగిల్ లైన్ అయినా సరే వేసుకోండి, లేదంటే డబల్ లైన్ అయినా సరే మీరు వేసుకోవచ్చు అనమాట. దీనికి కూడా ఇది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. పర్ఫెక్ట్గా ఇలా మ్యాచ్ అవుతుంది. మీరు ఇలా హోల్స్ నుండి మేకింగ్ చేసుకోవాలి అనుకుంటే అలా కూడా మీరు అటాచ్ చేసి పెట్టుకోవచ్చు అండి. లేదనుకోండి షుగర్ beads ఉన్నాయి కదా, షుగర్ బీడ్స్తోని మీరు ఇటు 6 లైన్స్ ఇటు 6 లైన్స్ వేసుకొని కూడా సింపుల్గా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. పిస్తా గ్రీన్ కలర్ అండి. పిస్తా గ్రీన్ కలర్కి పిస్తా గ్రీన్ కలర్ లాకెట్ అయితే సెట్ అవుతుంది. ఇంకా లేదు మేము వేరే బిగ్ సైజ్ లాకెట్ ఏదైనా వేసుకుంటామంటే మీ ఇష్టం అండి. నేనైతే జస్ట్ సింపుల్గా చూపిస్తున్నాను. దీనికి గోల్డ్ కలర్ లాకెట్ కూడా మ్యాచ్ అవుతుందండి. 290 రూపీస్ పడుతుందండి లాకెట్ వచ్చేసి. చూడండి క్వాలిటీ కూడా చూడండి ఒకసారి. ఇందులో వచ్చేసి గ్రీన్ ఒకటి, పిస్తా గ్రీన్ ఒకటి అవైలబుల్ ఉందండి. ఇలా వస్తుంది, చాలా బాగుందండి. జస్ట్ ఇలా సింపుల్గా 2 లైన్స్ అయినా సరే 1 లైన్ అయినా సరే వేసుకుంటే చాలా బాగుంటుంది. 2 లైన్ వేసుకోండి, ఎందుకంటే 2 లైన్స్కి చాలా బాగా అనిపిస్తుంది. మీరు 2 లైన్స్ మళ్ళీ వేరే ఏదైనా లాకెట్ యాడ్ చేసుకున్నా కూడా సెట్ అవుతుంది అనమాట. చూడండి లేదనుకోండి దీనికి డైరెక్ట్గా ఇక మేము వేరే ఏం లాకెట్ యూజ్ చేసుకోమనుకుంటే దీనికి డైరెక్ట్గా ఫిక్స్ చేసుకోవచ్చు. హోల్స్ ఉన్నాయి కదా, ఫిక్స్ చేసుకున్నా కూడా బాగుంటుంది. కమ్మలు అయితే రాలేదండి, లాకెట్ ఒకటే అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో అయితే చాలా మెంబర్స్ అడిగారండి. ఇదైతే చాలా మెంబర్స్ అడిగారు ఈ లాకెట్ అయితే. ఈ లాకెట్స్ వచ్చేసి మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి. 3 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి 49 రూపీస్ పడుతుందండి. 3 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. 3 పీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు స్పిన్నర్స్ లైన్కి అయినా సరే వేసుకోవచ్చు. జస్ట్ బ్లాక్ బీడ్స్కి స్పిన్నర్స్ లైన్స్కి అయినా సరే వేసుకోవచ్చు అండి. ఇలా ఉంటుంది లాకెట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, 49 రూపీస్ పడుతుందండి. 3 పీస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే 3 పీస్ ఉన్నాయి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా వేరే కలెక్షన్స్తో అయితే కలుద్దాము. మినీ కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా మీరైతే మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి, అలాగే మినీ కలెక్షన్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. ఎందుకంటే మంచి beads కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. వాళ్ళు కూడా ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ వాళ్ళు కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటారు. ఓకేనా? సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. లేదనుకోండి నా వీడియో ఇక్కడనే ఆగిపోతుంది. మీరు లైక్స్ ఇస్తేనే ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ఓకేనండి, thank you అండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఓకేనండి, బాయ్.